ఆంధ్రప్రదేశ్లో మిగిలిన ప్రాంతీయ పార్టీలకి వైసీపీకి తేడా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి ఒకటి నుంచి నూట డెబ్బై ఐదు వరకు, మొన్న మధ్య ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పినట్టు ఒకటి నుంచి నూట డెబ్బై ఐదు వరకు కూడా ఆయన పేరే వినిపిస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గెలుపు అనేది వేరే వాళ్ళ మీద ఆధారపడదు అనేది ఆయన బలమైన నమ్మకం, బలమైన అభిప్రాయం. అంటే ఒక నియోజకవర్గంలో ఉన్న అక్కడ స్థానిక ఎమ్మెల్యేనో అక్కడ నాయకుడినో చూసి ఓటేస్తారా, లేదంటే Jagan ఓటేస్తారా, ఓటు చూసి ఓటేస్తారంటే వైసీపీలో మాత్రం జగన్మోహన్ రెడ్డిని చూసి ఫ్యాన్ గుర్తును చూసి ఓటేస్తారని నిన్న మొన్నటి వరకు ఇప్పటి వరకు కూడా ఆయన బలమైన దృఢమైన విశ్వాసం. కారణం ఏంటి అంటే ఐప్యాక్ టీం ఆయన్ని అలా ప్రిపేర్ చేసింది, అలాగే ఆయన నవరత్నాలు ప్రజల్ని అలా ప్రిపేర్ చేశాయి, అదే నమ్మకంతో ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుందా, ఆ సిచ్యువేషన్ మారుతుందా అనేది ఇక్కడ కీలక అంశం. అలాగని చెప్పి తెలుగుదేశం పార్టీలో ఎవరున్నారు గుర్తింపు నాయకులు అంటే ఉన్నా సరే వాళ్ళ గుర్తింపు కంటే పార్టీ గుర్తింపే ఎక్కువ అక్కడ కూడా. ఇప్పుడు మొన్న ఎన్నికల్లో కూడా Chandrababu గారిని చూసి ఓటేశారు అనే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు మహా అయితే Lokesh ని చూసో మొన్న Pawan కళ్యాణ్ కూడా కలిశారు కాబట్టి వాళ్ళని చూసి వేశారని చెప్ప తప్ప కింద స్థాయి నాయకుల్ని చూసి ఓటేశారనా, లేదంటే ఇప్పుడు Janasena లో ఇరవై ఒక్క మంది గెలిచారు, ఇరవై ఒక్క మందిలో ఏ నియోజకవర్గానికి సంబంధించి అందరూ మ్యాక్సిమం అందరూ కొత్త వాళ్ళే, కానీ అక్కడ గ్లాస్ గుర్తు కోటేయాలి లేదంటే సైకిల్ కోటేయాలి అనేది బలంగా తీసుకెళ్ళబట్టి గెలిచారు. కానీ అంతకుమించి కొత్తగా ఉంది. కాకపోతే ఇక్కడ వైసీపీలో మాత్రం రెండు వేల పంతొమ్మిదిలోనే ఆ ట్రెండ్ సెట్ చేశారు. కాకపోతే ఇప్పుడు Jagan నచ్చకపోతే లేదంటే Jagan పాలన మార్చాలి అనుకుంటే Jagan మీద వ్యతిరేకత పెరిగితే మొత్తం పదకొండు స్థానాలకు ఎలా పరిమితం అయ్యారో, ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు స్థానాలకు ఎలా ఎలా పరిమితం అయ్యిందో ఇప్పుడు కూడా అంతే. కాకపోతే ఈసారి సిచ్యువేషన్ మారుతుంది అంటున్నారు. అది కూడా Jagan తీసుకునే నిర్ణయాలు పార్టీకి సంబంధించి మొన్నటికి ఇప్పటికీ మార్పులు చేసుకోకపోతే, ఆయన కూడా మారకపోతే, ఎందుకంటే నియోజకవర్గాల్లో అభ్యర్థులు బలమైన అభ్యర్థులు ఉండాలి, ఆ నియోజకవర్గాల మీద పట్టున్న అభ్యర్థులు ఉండాలి, వాళ్ళు బలంగా పార్టీ నినాదాన్ని Jagan లేదంటే ఫ్యాన్ గుర్తుని బలంగా తీసుకెళ్ళగలగాలి. అప్పుడు ఖచ్చితంగా ఆ నియోజకవర్గంలో ఫ్యాన్ గుర్తుకు ఓటు పడుతుంది, Jagan గెలుస్తాడు, అక్కడ వైసీపీ ఎమ్మెల్యే గెలుస్తాడు అనేది. ఆ టీం మొన్న సరిగ్గా సెట్ చేసుకోలేకపోయారు. ఈసారి కనుక ఆ టీం సెట్ చేసుకునే విషయంలో సరైన నిర్ణయం తీసుకుంటే Jagan గెలవడానికి అవకాశాలు ఉంటాయని విశ్లేషకులు చెప్పేది. కాకపోతే Jagan గెలుపు ఎవరి మీద ఆధారపడుతుందంటే Jagan మీద ఆధారపడుతుంది అంటున్నారు ఫైనల్గా.